ఇక విజయవాడలో నిర్వహిస్తున్న యాభై ఒకటవ junior national kabaddi championship Sitarama gardens లో ఈ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పద్దెనిమిది వరకు కబడ్డీ పోటీలు కొనసాగనున్నాయి. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన ఇరవై తొమ్మిది జట్లు పోటీల్లో తలపడేందుకు సిద్ధమయ్యాయి. కబడ్డీ పోటీలకు సంబంధించి మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు.
కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలకు నవేంద్ర అయితే వేదికగా మారింది. ఏదైతే పదిహేను నుంచి అంటే ఈ రోజు నుంచి మొదలుకొని పద్దెనిమిది వరకు జరుగుతున్నటువంటి ఈ పోటీల్లో మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి అయితే మాత్రం యువ క్రీడాకారులు కబడ్డీ పోటీకి సంబంధించి తలపడబోతున్నారు. అయితే ఈ పోటీలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ యలమంచిలి శ్రీకాంత్ ఆధ్వర్యంలో అయితే ఈ పోటీలు అయితే మాత్రం అట్టహాసంగా ప్రారంభమయ్యాయని చెప్పాలి. మొత్తంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ఇరవై తొమ్మిది జట్టులు అయితే మాత్రం ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున అయితే మాత్రం దీనికి గ్యాలరీలని, అదేవిధంగా క్రీడాకారులకు సంబంధించి పలు ఏర్పాట్లను అయితే చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించి ఇరవై తొమ్మిది క్రీడాకారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇక్కడ తలపడేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ ఛాంపియన్షిప్లో అంటే ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను రేపు సీనియర్ల విభాగంలోకి అంటే జాతీయ స్థాయిలో ఉన్న జరగబోయేటువంటి ఛాంపియన్షిప్లో కూడా ఎంపిక చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రో కబడ్డీకి సంబంధించి కూడా దానిలో కూడా ఇదే క్రీడాకారులను ఎవరైతే వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, కౌశల్యాన్ని చూపిస్తారో వాళ్ళని అయితే మాత్రం తీసుకుంటారు. మొత్తంగా చూసుకుంటే కబడ్డీ పోటీలు అయితే మాత్రం నాలుగు రోజుల పాటు చాలా అట్టహాసంగా జరగబోతున్నాయి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.